ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి ప్రభుత్వం పరిపాలిస్తుందనే దానికి ఎప్పటికప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు అనేది ప్రజలందరూ కూడా చూస్తున్నారు చూసి సంతోషిస్తున్నారు ఇంత మంచి ప్రభుత్వం గత ఐదేళ్ళుగా కూడా మిస్ అయ్యాం ఈ ఐదేళ్ళు పరిపాలనలో గడిచినటువంటి ఐదేళ్ళు కూడా చాలా ఇబ్బందులు గురైంది అంత విధ్వంసమే తప్ప ఎక్కడ వికాసం కనిపించలేదు ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతా వికాసమే ఉంది ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు అనే విషయాన్ని ఆంధ్రులందరూ ముక్తకంఠంతో చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం అభివృద్ధిలో భాగంగా ఈ యొక్క రాజనగర నియోజకవర్గంలో పలుమార్లు సీఎం గారి దృష్టికి డిప్యూటీ సీఎం గారి దృష్టికి అలాగే ఈ యొక్క ఎనర్జీ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది మనకి ఇక్కడ రాజనగర నియోజకవర్గంలో పవర్ ఫ్లక్చువేషన్స్ ఎక్కువ ఉన్నాయని సరైన ట్రాన్స్ఫరెన్స్ లేక అదేవిధంగా ఎక్కువ పోల్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి పవర్ అనేది సరిగ్గా సక్రమంగా ఇక్కడ సప్లై చేయలేకపోతున్నాం అనే విషయాన్ని పలుమార్లు సంబంధిత అధికారుల దృష్టికి అదేవిధంగా సంబంధిత మంత్రివర్యులు సీఎం గారు డిప్యూటీ సీఎం గారు దృష్టికి తీసుకెళ్తే వాళ్ళందరూ కూడా స్పందించారు అదేవిధంగా ఒక ఈ పవర్ సప్లై దాని మీదే ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా అసెంబ్లీలో కూడా ఇప్పటివరకు నాలుగు సార్లు మాట్లాడడం జరిగింది ఈ నాలుగు సార్లు కూడా మాట్లాడితే కూడా ఆ యొక్క పవర్ మినిస్టర్ గారు కూడా స్పందించి ప్రతిసారి కంప్లీట్గా అన్నీ కూడా సొల్యూషన్ తీసుకొచ్చి మీకు అంతా కూడా పవర్ ఫ్లక్చువేషన్ లేకుండా చేస్తామన్నారు గత ఐదేళ్ళలో ఈ నన్నయ్య యూనివర్సిటీలో ముఖ్యంగా చూసినట్లయితే పవర్ ఫ్లక్చువేషన్తో వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు అదేవిధంగా మనకి ఇంకా పవ ఈ సబ్స్టేషన్లు కూడా అవసరం ఉన్నాయి ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఇప్పుడు నన్నై యూనివర్సిటీలో ఇమీడియట్గా మాకు ఈ యొక్క థర్టీ త్రీ కేజీ సబ్స్టేషన్ కావాలి అని చెప్తే దాన్ని ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది ఈరోజు వైస్ ఛాన్సలర్ గారు రిజిస్టార్ గారు అదేవిధంగా రుడా చైర్మన్ తెలుగుదేశం పార్టీ రాజనగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు అదేవిధంగా బీజేపీ పార్టీ కన్వీనర్ శ్రీ నీరికొండ వీరం చౌదరి గారు అందరూ ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కలిసి ఈరోజు ఇక్కడ స్టోన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది మరొకటి ఇక్కడ ముక్కునాడులో కూడా మరొకటి శాంక్షన్ అయింది దానికి స్థలం అనేది కొంచెం ప్రాసెస్లో ఉంది స్థల సేకరణలో ఉన్నాము కోటికేశ్వరం ఒకటి అదేవిధంగా కలవచర్ల కూడా రీసెంట్గా ఒకటి పెట్టే ఇండస్ట్రియల్ పార్క్లో కూడా అక్కడ సరైన పవర్ ల్యాక్ ఇబ్బంది పడతారు దానికి రేపొంతట మిషనరీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్నీ కూడా పవర్ ఫ్లెక్చువేషన్స్ వచ్చి ఇబ్బంది పడతారు దానివల్ల మాకు ఎక్కడ కూడా సబ్స్టేషన్ కావాలని కోరాము ప్రభుత్వం ఈ నాలుగు సబ్స్టేషన్లు కూడా శాంక్షన్ చేయడం చాలా సంతోషంగా ఉంది రాజానగర్ నియోజకవర్గ చరిత్రలో ఒకేసారి నాలుగు సబ్స్టేషన్లు రావడం అనేది ఇది మొట్టమొదటిదని చెప్పేసి నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎనర్జీ మినిస్టర్ గారికి కూడా నేను ఈ యొక్క మీడియా పూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ఫైల్ని పూర్తి స్థాయిలో ప్రాసెస్ చేయించినటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇక్కడ మనకి ఏదైతే వన్ నాట్ ఫోర్ ట్రాన్స్ఫారెన్స్ రిక్వైర్మెంట్ ఉంది ఇక్కడ మన రాజనగర్ నియోజకవర్గంలో వాటిని కూడా శాంక్షన్ చేశారు అదేవిధంగా పోల్స్ ఏదైతే డ్యామేజ్డ్ పోల్స్ ఉన్నాయో అన్నీ కూడా రీప్లేస్ చేయడానికి కూడా ముందుకొచ్చారు జూన్ నెలాఖరు నాడికి కూడా రాజానగర నియోజకవర్గంలో ఉన్నటువంటి డ్యామేజ్డ్ పోల్స్ అన్నీ కూడా వాళ్ళు రీప్లేస్ చేయడానికి రెడీగా ఉన్నారు ఏదైతే కొత్త పోల్స్ అవసరం ఉన్నాయో అవి పంచాయతీ ద్వారా సిక్స్టీన్త్ ఫైనాన్స్లో తీసుకుని అది కూడా క్లియర్ చేయమన్నారు అసలు రాబోయే ఒక ఆరు నెలల లోపల రాజానగర నియోజకవర్గంలో పవర్ ఫ్లక్చువేషన్స్ కానీ పవర్ వల్ల వచ్చే ఇబ్బందులు కానీ లేకుండా కంప్లీట్గా క్లోజ్ చేసి మంచి పవర్ని ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇవ్వడానికి మేము అన్ని విధాలుగా కూడా ప్రణాళిక సిద్ధం చేసాం ముఖ్యంగా సీతానగరం మండలంలో రెయిన్ సీజన్లో చాలా పవర్ ఫ్లక్చువేషన్తో చాలా ఇబ్బందులు పడుతున్నారు అక్కడ చాలా మార్పులు తీసుకొచ్చాం రాబోయే రోజుల్లో కూడా కరెంటు కష్టాలు లేకుండా పూర్తి స్థాయిలో ఎన్డీఏ కోటం ప్రభుత్వం పనిచేసి ప్రజలకి రాజానగర నియోజకవర్గంలో కరెంటు అనేది ఒక్క ఇబ్బందిని కూడా ఒక్క కంప్లైంట్ కూడా రేజ్ అవ్వకుండా ఉండే విధంగా ఇక్కడ చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను ఈ యొక్క గ్రాండ్ ఇచ్చినటువంటి మనకి ఎనర్జీ మినిస్టర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడ నన్న యూనివర్సిటీలో ఏదైతే ఇండోర్ స్టేడియం ఉంది గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు కాంట్రాక్టర్ కూడా రాలేదు మొన్న మధ్య శాప్ చైర్మన్ గారిని కూడా పిలిచి ఇక్కడ రివ్యూ పెట్టాము రివ్యూ పెట్టినప్పుడు కూడా వాళ్ళు పనిచేయలేదు స్విమ్మింగ్ పూల్ కూడా మధ్యలో పెండింగ్ ఉండిపోయింది అని చెప్పి నత్తనాడక నడిపిస్తున్నారు తప్ప ఏం లేదు అలాగే సింథటిక్ ట్రాక్ కూడా మనకి ఇక్కడ ఇష్యూ ఉంది దాన్ని కూడా అప్పుడు అప్లై చేసాము దాన్ని కూడా పెండింగ్లో ఉండిపోయినాయి ఈ నన్న యూనివర్సిటీ కూడా యూనివర్సిటీ ఇక్కడ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా దీన్ని ఏదో ఒక అనాథ లాగే ఉండిపోయింది తప్ప సరైన ఫండ్స్ వచ్చి ఇక్కడ డెవలప్ చేయాల్సింది కూడా చాలా ఉన్నప్పటికీ కూడా ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి ఉంది నన్నయ్య యూనివర్సిటీ కూడా మంచి వైభవం నన్నయ్య గారికి ఎంత వైభవం ఉందో నన్నయ యూనివర్సిటీ కూడా రాబోయే రోజుల్లో అంత వైభవాన్ని తీసుకొచ్చే విధంగా కూడా నేను చౌదరి గారు కూడా కృషి చేస్తున్నాం ఇప్పుడు కూడా ఒక మంచి వైస్ ఛాన్సలర్ గారు కూడా ఇప్పుడు వచ్చారు వారి గురించి విన్నాను నేను వారు చాలా ఆనెస్ట్గా పనిచేస్తూ హార్డ్ వర్క్ చేస్తూ అందరిని పరిగెత్తిస్తున్నారని నా దృష్టి కూడా వచ్చింది వారి యొక్క హయాంలో మంచి అభివృద్ధిని చూపిస్తాం మేము అందరం కలిసి నేను మన చౌదరి గారు రూడా చైర్మన్ చౌదరి గారు వైస్ ఛాన్సలర్ గారు రిజిస్టార్ గారు అందరూ కలిసి యూనివర్సిటీని కూడా అభివృద్ధి చేస్తాం గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా గతంలో చేసిన స్కాములన్నీ కూడా బయటికి తీసి వాళ్ళు శిక్షించి అవసరం ఉన్న మేరకు రికవరీ కూడా చేయించే విధంగా కూడా మేము చర్యలు తీసుకుని ఏదేమైనప్పుడు కూడా రాబోయే రోజుల్లో మంచి ఫండింగ్ తీసుకొచ్చి ఇక్కడ యూనివర్సిటీని డెవలప్ చేయడానికి నేను కూడా రెడీగా ఉన్నానని చెప్పి సంతృప్తి తెలియజేస్తాను చదువు